ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు మన వాళ్ళందరూ కూర్చొని ఆ రాష్ట్రంలో ఏం జరిగింది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇంకా మనం ఏం చేయాలని చెప్పి చాలా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా చర్చించుకున్నారు. ఆ సమావేశం పద్నాలుగు పదిహేనులో.
వైజాగ్లో మీరు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెట్టాం సార్ మన సభ్యులందరికీ.
అది యాక్చువల్గా ఇది ఫస్ట్లో మన లోక్సభ స్పీకర్ గారు బిర్లా గారు, ఓం బిర్లా గారు నాకు రఘురామరాజు గారు మేము వెళ్ళినప్పుడు వారు చెప్పారు ఆంధ్ర రాష్ట్రంలో సమావేశం పెడదామని. అయితే విశాఖపట్నంలో పెట్టాలని డిసైడ్ చేసాం. ఎందుకంటే మనోహర్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు అరకులో పెట్టారు, మీకు గుర్తుందో సార్, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆ రోజు ఫోకస్ అయింది. పెడితే స్పీకర్ గారు ఏమన్నారంటే, లేదు లేదు స్పీకర్ గారు మీరు తిరుపతిలో ఎందుకు పెట్టకూడదని అడిగారు పెద్ద ఆయన. ఏం సార్ అంటే అందరం వెంక స్వామివారి దర్శనం చేసుకుంటాం కదా, అంటే ప్లీజ్ కైండ్లీ తిరుపతిలో ఏర్పాటు చేయమంటే మళ్ళీ ఓకే సార్ అని చెప్పి మరి తిరుపతికి మార్చాం. బ్రహ్మాండంగా ఆ స్వామివారి ఆశీర్వాదంతో, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఊహించా ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా జరిగింది. మీ అందరూ కూడా హ్యాపీ అయ్యారు. వచ్చిన గెస్టులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఓం బిర్లా గారు అయితే వెళ్ళిపోతున్న వాడు సెండ్ ఆఫ్ అవడానికి వెళ్తే మా అందరం కూర్చొని ఇప్పుడు వరకు ఇండియాలో చాలా రాష్ట్రాలు చేసాం, మీరు చేసినట్టు బ్రహ్మాండంగా చేశారు, అందరికంటే బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. అంటే పొగుడుతున్నారని కాదు, హ్యాపీ. మనం మనకు చేసిన కార్యక్రమం బ్రహ్మాండం జరిగిందని పెద్దలు చెప్తే దాంట్లో ఉన్న హ్యాపీనెస్ మేము తెలియంది కాదు, అందరూ హ్యాపీ ఫీల్ అయ్యాం. మరి గవర్నర్ గారు కూడా ఆంధ్ర రాష్ట్ర నజీర్ గారు కూడా వచ్చారు. ఇందాక మేడం గారు చెప్పినట్టు మన గవర్నర్ గారు ఏం స్పీచ్ ఇచ్చారండి, బ్రహ్మాండంగా, చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు ఆ రోజు. అలాగే లోక్సభ స్పీకర్ గారు బిర్లా గారు, ఓం బిర్లా గారు, అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గారు వచ్చారు. అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే దగ్గుబాటి పురంధేశ్వరి గారు మహిళా సాధికార కమిటీ అధ్యక్షురాలు వారు వారు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. మరి పర్యావరణ కేశవులు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ముందు చెప్పాను వీళ్ళు ఆ రోజుని, సార్ అలాగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, మరి మీ బ్లెస్సింగ్స్ ఉండాలంటే బ్రహ్మాండంగా చేయండి, మంచి పేరు రావాలని చెప్పి వారు కూడా ప్రోత్సహించారు. మీరేం వెనకడుగు వేయద్దు, మీకు ఏం కావాలని చేద్దాం మనం, మీరు బ్రహ్మాండంగా చేయండి, మంచి పేరు రావాలని చెప్పారు. అలాగే దేవుడి దయ వల్ల బ్రహ్మాండం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రోజు ఓపెనింగ్ రోజు రావాల్సి వచ్చింది, అతని పేరు కూడా ఉన్నాం, కానీ వాతావరణం అనుకూల అనుకూలించక హెలికాప్టర్లో రాలేకపోయారు. అయినా ప్రతి గంట గంటకు కూడా ఫోన్ చేసి ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అని చెప్పి ఇక్కడి నుంచి కూడా మాట్లాడేవారు మాతో. అందరి బ్లెస్సింగ్స్. అలాగే పర్యావరణ కేసు గారు మరి తెలుసు, సాధారణంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు అంటే కొంచెం అని లాగుతుంటారు కదా ఫైనాన్స్ విషయంలో. మరి ఈ విషయంలో మాత్రం నో, ప్రొసీడ్ అవ్వండి అని అన్ని అడిగిన అన్నీ కాదనుకుంటా అతని తాలూకు సహకారం కూడా వారు చేయడం జరిగింది. అలాగే మీకు తెలుసు, మన మహిళా శిశు సంక్షేమ దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ కమిటీ చైర్మన్ మన సరితారెడ్డి సరితారెడ్డి గారు కూడా వారు కూడా వారు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఇక మన రఘురామరాజు గారు అయితే ఇక ఉదయం నుంచి రాత్రి వాళ్ళందరూ వెళ్ళి ఫోన్ చేసి పడుకుండే వరకు కూడా అక్కడే ఉన్నారు. సభ్యులు రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ సెండ్ ఆఫ్ వరకు కూడా అక్కడే ఉండి అంద అందరితో విడిగా ఉండి అతను కూడా విజయవంత కాలంలో వాడు కూడా భాగస్వాములు అయ్యారని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. మన సెక్రటరీ గారు కూడా మరి అక్కడే మూడు రోజుల ముందు నుంచి అక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, బాగా జరిగింది. దీంట్లో అందరూ కూడా భాగస్వాములు అయిన ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా ఇంకా ఇంకో ఒక విషయం చెప్పాలంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళా సోదరిమణులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారండి. టైం టైం అంటే టైంలో అటెండ్ అయ్యారు. మళ్ళీ లాస్ట్ మినిట్ వరకు కూడా చర్చలు పాల్గొన్నారు. చాలా విషయాలు మనకు తెలియని విషయాలు ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్ని అన్ని విషయాలు చర్చించుకున్నారు. హ్యాపీగా చర్చించుకోవడం జరిగింది. చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు అందరూ కూడా. ముఖ్యంగా స్థానికంగా ఉన్న చంద్రగిరిలో నైట్, చంద్రగిరి పో మీకు తెలిసి అందరికీ తెలిసిందే, అక్కడ చిన్న పురాతనమైనటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడ ఒక నైట్ భోజనం కూడా పెట్టాం ఎంటర్టైన్మెంట్ కోసం. ఆ ఆ మీటింగ్లో కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు అక్కడ, చంద్రగిరి ఎమ్మెల్యే గారు నానిగారు, పులపర్తి నానిగారు. పాపం దగ్గర ఉండి ఏర్పాట్లు చేసి భోజనాలు చేసి మళ్ళీ కార్లు ఎక్కే వరకు కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. వచ్చిన వాళ్ళందరికీ ప్రజ మళ్ళీ ప్రజెంటేషన్స్ అవి ఇచ్చి కానుకలు కూడా ఇచ్చి భార్యాభర్తలు ఉండి దగ్గరుండి అందరి కారు ఎక్కించి ఆ కానుకలు ఇచ్చేది వరకు కూడా అక్కడే ఉండి అన్ని చేశారు. రాణిగారు ఎమ్మెల్యే గారు చాలా బాగా చేశారు. అలాగే మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు, చంద్రగిరి కాళహస్తి ఎమ్మెల్యే గారు, వారు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం కాకుండా కాళహస్తి శారీస్ ఏమంటారు, కల కలంకారీ కలంకారీ ఫేమస్ శారీస్ అట్ట కదా, వారు నేను నేను చూసుకుంటానని చెప్పి నేను అన్నాను. మీరు మీరు సాయం చేయండి అంటే నేను మా టెంపుల్కి వస్తున్నాను, అందరూ కూడా మాకు గౌరవం ఉండాలి కదా అని చెప్పి వచ్చిన లేడీస్ అందరికీ ఒక శారీ ఇచ్చారు ముందుకు వచ్చి. ఇలాగ అందరూ సహకారం అందించారు. వారికి ప్రత్యేకమైనటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది. మరొక విషయం చెప్పాలా, నేను చాలా కార్యక్రమాలు గవర్నమెంట్ కార్యక్రమాలు పాల్గొన్నాం మనందరం కూడా. నేను చూశాను, తిరుపతి జిల్లా యంత్రాంగం అండి, ఏదో వాళ్ళ ఇంట్లో కార్యక్రమం లాగా నైట్ అండ్ డే. ముందు పది రోజుల ముందు వెళ్ళాం, డిప్యూటీ నేను ప్లానింగ్ ఇచ్చి వచ్చాం. ఇంకా అన్ని దగ్గర వాళ్ళు చేశారు. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వర గారు ఉన్నారు, చాలా యంగ్ మ్యాన్ అతను. నైట్ అండ్ డే ప్లానింగ్ బ్రహ్మాండంగా చేశారు. తిరుపతి మున్సిపల్ కమిషనర్ శ్రీమతి మౌర్య మౌర్య ఆమె కూడా లేడీ అయినా సరే నైట్ అండ్ డే ప్లానింగ్, ఎక్కడ వసతులు ఎక్కడ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు ఆమెకి. తర్వాత జాయింట్ కలెక్టర్ గారు, తోడా చైర్మన్ దివాకర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున చాలా పేరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నైట్ అండ్ డే.